హలో గాయ్స్, ఇవాళైతే మీ అందరికీ ఒక ఇంట్రెస్టింగ్ అండ్ సర్ప్రైజింగ్ థింగ్ అయితే చూపించబోతున్నాను. అదేంటనుకుంటున్నారా? నాతో రండి చూసేద్దాం. యాక్చువల్లీ నేను చాలా ఇష్టపడి అండ్ కష్టపడి కూడా చేశానులేండి. అదేంటంటే ఇదే. ఎస్, నేను చెప్పిన సర్ప్రైజ్ అయితే ఇదేనండి, నా ఫస్ట్ మినీ కన్స్ట్రక్షన్. అదేంటనుకుంటున్నారా? డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం రండి. యాక్చువల్లీ మా ఇంటి దగ్గర కొంచెం వర్క్ అయితే జరుగుతుంది. నాకు ఎందుకో సడన్గా ఒక అన్ఎక్స్పెక్టెడ్ ఐడియా వచ్చి ఇలా ఎందుకు మనము చేయొద్దు అని అయితే నేను కొంచెం సిమెంట్ అక్కడ నుండి తెచ్చేసుకుని నేనే అయితే చేతులతో కలిపి చేతులతోనే కట్టేశానండి. యాక్చువల్లీ మనం చేతులతో దాన్ని టచ్ చేయొద్దంట, ఏమో ప్రాబ్లం వస్తుందో ఏదో చెప్పారు ఎవరు. బట్ నేనైతే ఏమవుద్దులే అని టూల్స్ లేవని ఇంకా చేతులతోనే కట్టేశాను. ఇంకా అది చాలా స్ట్రాంగ్ అవ్వడానికి వాటర్తో I mean water అయితే దాని మీద స్టోర్ చేసి ఉంచాలంట. సో నేనైతే అందుకు వాటర్ పోయట్లేదు. యాక్చువల్లీ దీనికి ఒక పర్పస్ ఉంది. ఆ పర్పస్ ఏంటంటే, మీకు నేను చిట్టి చిట్టి కోడి పిల్లలు చూపించాను కదా లాస్ట్ వీడియోలో. సో ఆ కోడికి, కోడి పిల్లలకి ఇంకా మా ఇంటి దగ్గర చాలా బర్డ్స్ అయితే ఉంటాయి. చాలా బర్డ్స్ ఇంకా చిట్టి చిట్టివి కోడి పిల్లలు పక్కింటి వాళ్ళు కూడా అయితే వస్తుంటాయి. సో వాటన్నింటికి దాహం తీర్చడానికి ఫుడ్ హోల్డర్ అయితే రెడీ చేసేసాను నేను. మనమైతే ఇక్కడే ఫుడ్ కూడా పెట్టేయచ్చు దీంతో పాటు. నాకైతే చాలా నచ్చేసింది నా very first construction and first idea కూడా. ఇలాగా ఎలా ఉందో మీరే చెప్పేసేయాలి. మీకు నచ్చితే కామెంట్ చేసేసేయండి. యాక్చువల్లీ నాకైతే చాలా నచ్చేసింది. అండ్ ఇంట్లో ఏమంటారో అని టెన్షన్ కూడా మొదలైంది. కానీ అంతా రెడీ అయిపోయాక వావ్ సూపర్గా ఉందని వాళ్ళే కాంప్లిమెంట్స్ ఇచ్చేశారు. మా మమ్మీ అయితే వాటర్ కూడా పోయడం అయితే స్టార్ట్ చేసేసింది. దానికి చాలా నచ్చేసింది and I'm so happy for that. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నేనైతే అదేంటి బియ్యం కూడా వేసేసాను అందులో. అంటే కోడికి అలవాటు అవ్వడానికి పిల్లల్ని తీసుకొస్తుందని దాని ముందే అలా వేయాల్సి వచ్చింది. చూస్తుందో లేదో అనుకుంటే చూసింది, కానీ భయపడైతే రాలేదు. సో మీకు బర్డ్స్ ఫుడ్ హోల్డర్ నచ్చిందా లేకపోతే నా ఫుడ్ ఫస్ట్ కన్స్ట్రక్షన్ ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి.